Hi friends, welcome back to my channel Chathurya Telugu Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి ఈ వెదర్ని బట్టి అయితే మనకైతే జలుబు, దగ్గు, అలాగే గొంతు నొప్పి అలాంటివి రావడం జరుగుతూ ఉంటాయి కదండి. అలాంటి మంచి relief కోసం అయితే నేనైతే ఈరోజు ఇక్కడ మీ అందరి కోసం అయితే సొంటి కాఫీ అనేది మనము ఏ విధంగా తయారు చేసుకోవాలని ఇంట్లోనే మనము ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అనేసి ఈరోజు మీకు వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూడండి, నేను కొంచెం సొంటి అదేవిధంగా కొద్దిగా అయితే మిరియాలు కూడా ఈ విధంగా తీసుకున్నాను ప్లేట్లోకి. మనము ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత చూడండి, మనము ఒక రోట్లోకి అయితే ఇవి చూడండి ఈ విధంగా సొంటి అయితే వేసుకొని మనము దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనము రోట్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా వచ్చేటట్టుగా మనం దంచుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మనం ఈ విధంగా సొంటి దంచుకోవడానికి అయితే ఎక్కువ టైం ఏం పట్టదండి, తక్కువ టైంలోనే ఈజీగా సింపుల్గా అయితే మనము దంచేసుకోవచ్చు. చూడండి, మనం మిక్సీకి వేసే కన్నా కూడా ఈ విధంగా రోట్లో దంచుకొని చేసుకోండి, చాలా టేస్టీ కూడా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం పౌడర్ వచ్చేటట్టుగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత మనం ముందుగా అయితే మిరియాలు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మిరియాలు అనేది ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, మిరియాలు కూడా వేసుకొని మనము ఈ విధంగా అయితే బాగా దంచుకోవాలి. వీడియో అనేది కొంచెం షేక్ అవుతుంది, ఎందుకంటే ఫోన్ను చేతిలో పట్టుకొని ఈ విధంగా వీడియో షూట్ చేస్తూ నేనైతే ఇక్కడ దంచుతున్నాను కాబట్టి కొంచెం వీడియో అనేది అటు ఇటుగా షేక్ అవుతుంది, ఏమనుకోవద్దు. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా అయితే దంచేసుకున్నాను. దంచిన తర్వాత చూడండి మనకి ఎంత పౌడర్ లెక్క వచ్చిందో. మనము ఈ విధంగా దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే మనం తీసుకొని పక్కనైతే పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మనం మొత్తం పౌడర్ కూడా ఈ విధంగా అయితే ఒక బౌల్లోకి తీసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. చూడండి, మనము ఈ పౌడర్ తయారు చేసుకునేటప్పుడే పక్కన మనము స్టవ్ మీద అయితే పాలు పెట్టేసుకొని పాలు కూడా బాగా కాగనిచ్చుకోవాలి. చూడండి, మనకి పాలు కాగే చూడండి ఈ విధంగా పాలు కాగేంత వరకు కూడా మనము వెయిట్ చేయాలి. చూడండి, ఈ విధంగా పాలు అనేది మనకి ఒక పొంగు అనేది వచ్చిన తర్వాత మనము తయారు చేసుకున్నటువంటి సొంటి పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ అనేది దీంట్లో మనము మన మనం ఎంత ప్రిపేర్ అయితే చేసుకుంటున్నామో అంత తగ్గట్టుగా అయితే ఈ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఈ పౌడర్ మొత్తం కూడా యాడ్ చేస్తున్నాను. నేనంటే ఎందుకంటే నేను ఎక్కువ పాలు తీసుకున్నాను అనేసి ఈ విధంగా పౌడర్ మొత్తం అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి పౌడర్లో ఉన్నటువంటి సొంటిలో అదే విధంగా మనకి మిరియాల్లో మిరియాలలో ఉన్నటువంటి ఘాటుతనం మొత్తం కూడా మనకి పాలలోకి రావాలనేసి నేను ఇక్కడ ఈ విధంగా అయితే మొత్తం పౌడర్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం జలుబు అనేది ఎక్కువగా ఉందనేసి పిల్లలకు కానీ పెద్దవారికైనా ఈ విధంగా మనము కొంచెం పౌడర్ అనేది ఎక్కువ వేసుకొని తన ఘాటు అనేది మనకి తగిలితే కొంచెం జలుబు అనేది relief గా ఉంటుంది.
చూడండి, ఈ విధంగా మనకి కాగేటప్పుడు దీంట్లోనే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మనకి పసుపు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎక్కువ కాకుండా కొంచెం అయితే వేసుకొని కొంచెం పసుపును కూడా వేసుకొని ఈ విధంగా మనము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఈ పాలని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. చూడండి, మనము ఎంత బాగా కాగితే అంత మనకి బాగుంటుంది ఈ సొంటి కాఫీ అనేది. ఎందుకంటే మనము మిరియాలు సొంటి వేసాం కదండి, అందువల్ల మనకి దాంట్లో ఉన్నటువంటి గుణాలు మొత్తం కూడా దాంట్లోకి రావటానికి మనకి కొద్దిసేపు అయితే కాగబెట్టుకోవాలి. మనం ఈ విధంగా పాలు కాగేటప్పుడే కొంచెం బెల్లం అనేది ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనము షుగర్ వేసుకోకుండా ఈ విధంగా బెల్లంతోనే మనం ఈ సొంటి పాలు అనేది తాగడానికి మనం బెల్లం అనేది ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము కాగుతుంది. చూడండి, మనకి దగ్గర దగ్గరగా అయితే మనకి టెన్ మినిట్స్ వరకు అయితే అవుతుంది మనకి ఈ పాలు అనేది కాగబట్టి. చూడండి, ఈ విధంగా మనకి పాలు అనేది కొంచెం చిక్కగా అయినంత సేపు వరకు అయితే ఈ విధంగా మనము బాగా కాగనిచ్చుకోవాలి. చూడండి, బెల్లం అనేది డైరెక్ట్గా మనము ఈ పాలల్లో వేసుకోకూడదు, ఎందుకంటే ఈ పాలు అనేది విరిగిపోతాయి కాబట్టి ఈ విధంగా మనం బెల్లం అనేది లాస్ట్లో కలుపుకోవాలి. చూడండి, మనకి పాలు అనేది రెడీ అయిపోయాయి. ఇప్పుడు శొంఠి పాలు అనేది రెడీ అయిపోయిన తర్వాత మనము ఒక గ్లాస్ కానీ ఒక చెంబు కానీ ఈ విధంగా తీసుకొని ఒక స్ట్రైనర్ అయితే తీసుకొని మనం ఈ విధంగా అయితే ఈ పాలని వడపట్టుకోవాలి. ఎందుకంటే మనకి సొంటి మిరియాలు వేసాం కదండి, కొంచెం పిప్పి పిప్పిగా ఉంటుంది అనేసి నేను ఇక్కడ స్ట్రైన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పిప్పిగా ఉంటే పిల్లలు కానీ పెద్దవారు కానీ తాగలేరు అనేసి ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్నాను. చూడండి, మనం స్ట్రైన్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత పిప్పి వచ్చిందో మనకి. ఈ విధంగా ఈ పొట్టు మనకి పిప్పి ఉండటం వల్ల పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తాగలేరు అనేసి నేను ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా స్ట్రైన్ చేసిన తర్వాత మనము ఒక మరొక గ్లాస్లో కానీ మరొక చెంబులో కానీ ఈ విధంగా బెల్లం అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. చూడండి చూడండి మనకి ఆ పాలకి మనం ఎంత పాలు తాగుతున్నాము, ఎంత బెల్లం అయితే సరిపోతుందో ఆ టేస్ట్ తగ్గట్టుగా చూసుకొని మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చూడండి, సొంటి పాలు అనేది దీంట్లో పోసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. బెల్లం అంతా కూడా మనకి ఆ వేడికి అనేది బెల్లం కరిగిపోతుంది. మనం ముందుగా వేసుకోవటం వల్ల పాలు ఇరిగిపోతాయి కాబట్టి ఈ విధంగా లాస్ట్లో అయితే బెల్లం అనేది మనము కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము మనకి తగ్గట్టుగా గ్లాస్లో కానీ కప్పులో కానీ పోసుకొని ఈ విధంగా మనము తాగేయాలి. చూడండి, ఈ విధంగా తాగటం వల్ల మనకి జలుబు కానీ దగ్గు కానీ గొంతు నొప్పి కానీ మంచి relief అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.